అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మేము ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే, సోషల్ మీడియాలో ఒక పేరు వైరల్ అవుతుంది, గీతాంజలి దేవి. కొన్ని రోజులు ఆమె సంతోషంతో మాట్లాడిన మాటలు వైరల్ అయితే, ఇప్పుడు ఆమె చావు కబురు వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి అన్నమాట. అసలు ఏమైంది అంటే, ఆమె ఈ నెల 24 కదా, 4 కదా, 4వ తారీఖు ఏంటంటే మన జగనన్న ప్రభుత్వం ఇళ్ళ పంపిణీ చేయడం అయితే జరిగింది. అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే తనను స్టేజ్ పైకి పిలిపించి, అంటే తను ఒక్కరిని కాదు, అక్కడ ఉన్న కొంతమందిని పిలిపించి ఆ పట్టాలు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగడం అయితే జరిగింది. అదే టైంలో ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చి మైక్ పెట్టడం అయితే జరిగింది. ఆ టైంలో ఏంటంటే కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి రెంట్ కట్టుకుంటా బాధలు పడుకుంటూ ఉన్న వాళ్ళకి సడన్గా సొంత ఇల్లు వచ్చింది అంటే అదొక కళ. ఇల్లు రావడం అంటే, ఆ ఇల్లు వచ్చిందంటే ఎవరైనా సంతోషంతో కాదు ఎగిరి జంప్ చేస్తారన్నమాట. మన తెలంగాణలో కూడా మన కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన వాళ్ళప్పుడు అయితే చూడాలి, ఒక్కసారి కొట్టి చూడండి ఎంత వైరల్ అయినా. కొంతమంది మాట్లాడిన మాటలు కొంతమంది ఏడ్చేసిరన్నమాట, కళ్ళేమో నీళ్ళు గారిపోయినాయి అన్నమాట. సో
అంతెందుకు మాకు కూడా వచ్చినప్పుడు కూడా మేము కూడా ఫీల్ అయినాం. మా ముంగట కూడా కెమెరా పెట్టి మా ముంగట కూడా మైక్ ఇస్తే మేము కూడా అంతకన్నా ఎక్కువ మాట్లాడేవాళ్ళమేమో. ఎందుకంటే ఆనందంలో అంటే లోపలికి నుంచి వచ్చేసి ఆ మాటలు, తెలియని మాటలన్నీ వచ్చేసి.
ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రులను ఇంట్లోకి వెళ్ళి ఎలగొడతారు, లేదంటే సరిగ్గా చూసుకోరు, ముసలిగా అయిపోయి ఉంటారు. వాళ్ళకి 2000 పింఛను ఇస్తున్నారు. ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే ఇస్తున్నారంటే మా కొడుకు, మా జీవితం, మా జీవితానికి మా పెద్ద కొడుకు అని చెప్పుకునేటట్లు ఉంటారు.
నా పెద్ద కొడుకు అని చెప్పుకొని తిరుగుతారు.
అంటే ఇచ్చేది 2000 అయినా కూడా అన్ని పథకాలు మాకు ఇస్తున్నాం అనే విధంగా అయితే చెప్పుకుంటారు. సో ఈమె విషయానికి వస్తే కూడా అదే విధంగా మాకు అమ్మఒడి వస్తుంది, మా మావయ్య వారికి పింఛన్ వస్తుంది. సో నేను నాకు నెక్స్ట్ ఓటు కూడా నాకు ఆయనకే వేస్తాను అని చెప్పడం అయితే జరిగింది.
జరిగింది.
సో ఈ చెప్పిన వీడియోలు ఏవైతే ఉన్నాయో బాగా వైరల్ అయినాయన్నమాట. ఆ వైరల్ అవ్వడం బాగా ఫేమస్ అంటే, ఇక ఫేమస్ అంటే ఆమె ఫేస్ తీసుకో ఎవరు ఏమంటే జగన్ అన్న ఇల్లు ఇచ్చిన కదా ఆమె నన్ను గుర్తుపట్టేంత ఫేమ్ అయిపోయింది ఆమె. సో ఆ వీడియో కింద కూడా చాలామంది కామెంట్లు పెట్టారు, పాజిటివ్గా కూడా పెట్టారు. నీ కళ్ళలో నీ ఆనందం కనిపిస్తుంది అమ్మా, ఇల్లు లేకపోతే సడన్గా ఇల్లు వస్తే నీ ఆనందం కనిపిస్తుంది, చాలా అద్భుతం, నీకు అదృష్టవంతురాలు అని కామెంట్లు పెట్టారు. అవి పక్కన పెడితే చాలామంది ట్రోలింగ్ చేసిర్రు అన్నమాట. ట్రోలింగ్ సడన్లీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పట్లేదు నేను, ఎంతోమంది ఖాళీగా ఇంట్లో కూర్చొని ఫోన్ పట్టుకున్న వాళ్ళు కూడా ట్రోల్ చేస్తారు. ఖాళీగా ఫోను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అంటే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఎందుకు, ఒక ఐడి క్రియేట్ చేసుకున్న వాళ్ళు, ఒక ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేస్తూనే ఉంటారు అన్నమాట. అంటే సపరేట్గా వీళ్ళు ఒక పార్టీకి చెందిన వాళ్ళు, లేదంటే సపరేట్గా కొంత పార్టీలకు సంబంధించిన వాళ్ళు కారు. అంటే వాళ్ళు కూడా చేసారు, వీళ్ళు కూడా చేసారు, అందరినీ కలిపి చెప్తున్నాను అన్నమాట. సో ఎట్లా కామెంట్లు చేసారంటే ఆ నోటికి వచ్చినట్లు వాగేసారు అన్నమాట.
నోటికొచ్చింది వాగేసారు. ఫోన్ మనదే కదా, చేతులు మనవే కదా అన్నట్టు ఎట్లా పడితే అట్లా చేసారు. కానీ పక్కన వాళ్ళు, అవతల వాళ్ళు ఎట్లా బాధగా ఎంత ఫీల్ అవుతారో వీళ్ళకి తెలియదు కదా.
అంటే పేటిఎం బ్యాచ్ అని. ఆమె ఒక్క విషయంలోనే కాదు, చాలామంది విషయంలో ఎవరు వైరల్ అయితే, ఎవరు ఫేమస్ అయితే, ఎవరు మంచి పని చేసినా చెడ్డ పని చేసినా కింద కామెంట్లు పెడుతూనే ఉన్నారు. ఒక నెగిటివ్గా ఒక చెడు పని, లేదంటే ఒక చెడు పనిని చూపిస్తూ, లేదంటే ఒక చెడు పనిని చేస్తూ ఉంటే ఆ కామెంట్లు పెడితే ఒక రీతి ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఆమెకు అక్కడ ఇల్లు వచ్చింది. సో ఇప్పుడు జగనన్న ప్రభుత్వాన్ని నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. సో ఆ ప్రభుత్వాన్ని గురించి మీరు నెగిటివ్గా మాట్లాడితే ఓకే, పర్సనల్ లైఫ్, ఆమె పర్సనల్ లైఫ్లోకి మీరు వెళ్ళిరన్నమాట. ఎట్లా అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేతో సంబంధాలు పెట్టడం కానీ, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళతో గలీజ్గా మాట్లాడడం కానీ చేయడం కానీ, ఏదో గలీజ్గా మాట్లాడారు. ఆమె ఆ మాటని తట్టుకోలేక వెళ్ళి ట్రైన్ కింద పడి చనిపోయిందనే వార్త అయితే వస్తుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఆమె అక్కడ వైరల్ అయింది, ఫేమస్ అయ్యింది, అందరు గుర్తుపట్టేంత అయ్యింది, అదే టైంకి ఆమె చనిపోయింది అంటే ఆమె ఇంటి బాధల వల్ల చనిపోయింది కాబట్టి ఇక్కడ వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారని రెండు వాదనలు వినిపిస్తున్నాయి అన్నమాట. సో ఆమె అక్కడ ఏది నిజమో
ఇందులో ఏది నిజమో అబద్ధమో తెలియదు కానీ పాపం అయితే చచ్చిపోయినామైతే రాలేదు కదా.
రాలేదు.
సో ఏంటంటే ఈ కామెంట్స్ చాలా మంది కామెంట్స్ వల్ల చచ్చిపోతున్నారు. అంత సెన్సిటివ్ ఉండకండి.
అంటే ఇప్పుడు 90% వాళ్ళు 90% ఏంటంటే ఆమె ఈ ట్రోలింగ్ చేయడం వల్లనే బాధపడి, అవమానపడి, అవమానంతో తల చూపించుకోలేక వెళ్ళిందంట. ఆమెకు జస్ట్ 29 సంవత్సరాలు అబ్బా, ఇద్దరు ఆడపిల్లలు. ఒక్క ఆడపిల్లని చూసుకోవాలంటే కన్న తల్లి కాకుండా ఎవరు చూసుకోలేరు అసలు. ఒక అబ్బాయి ఎలాగోలా బతికేస్తాడు, వానికి కూడా చాలా కష్టమవుతుంది. కానీ ఇద్దరు ఆడపిల్లల్ని చూసుకోవాలంటే కంపల్సరీ తల్లి కావాలి. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా ఏదో బంగారు షాప్లో వర్క్ చేస్తుంటాడంట, ఇంకో పెళ్లి చేసుకుంటాడేమో సరే, కానీ వచ్చే ఆమె అయితే పిల్లల్ని చూసుకోలేదు కదా, కన్న తల్లి చూసుకున్నంత అయితే ఎవ్వరు చూసుకోలేదు కదా. ఇద్దరు పిల్లలు అనాథలు అయ్యారు అన్నమాట. సో ఇంకో విషయం మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు నెగిటివ్ కామెంట్లు చేసే వాళ్ళని, ఇప్పుడు నెగిటివ్గా తిట్టే వాళ్ళని ఎంత తిట్టినా ఏం చేసినా వాళ్ళని ఇప్పుడు వాళ్ళు పెడుతూనే ఉంటారు, వాళ్ళని ఏం చేస్తూనే ఉంటాం.
వాళ్ళు పెడుతూనే ఉంటారు అంతే.
కానీ ఇప్పుడు ఆమె చనిపోయింది కదా, మేము ఇప్పుడు ఆమె చనిపోయింది పైలోకంలో ఉంది, కానీ మాకు బాధగా అనిపించింది ఏం విషయం అంటే ఆమె చనిపోవడం మాత్రం చాలా పొరపాటు అబ్బా. అసలు నెగిటివ్గా పెట్టారు, కామెంట్లు పెడితే ఆమె ఎదురుండి పోరాడాలి, ఎదురుండి మాట్లాడాలి, ఆ కౌంటర్లకు రిప్లై ఇవ్వాలి, లేకంటే హే అవన్నీ అనేసి వదిలేసుకోవాలి.
కొంతమంది ఉంటారు కదా సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా నేను చెప్పేదంటే ఇలాంటివి పట్టించుకోకండి. ఈ సమాజంలో ఉంటారు.
పట్టించుకో. నేను ఏమంటున్నా, ఇప్పుడు నీకు ఉన్నారు, ఇప్పుడు నువ్వు కూడా అట్లా అయినావు, ఇప్పుడు నాతో వచ్చి చెప్పాలి. ఇప్పుడు నువ్వు కూడా అట్లా పనులు చేస్తుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆగమైపోలేరా? ఇద్దరు ఆడపిల్లలు ఎవరు చూసుకుంటారు చెప్పండి. సరే ఇల్లు ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చి జగనన్న కూడా వచ్చి కలుస్తున్నారు, అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కూడా కలుస్తున్నారు, ఏ వేరే పార్టీ వాళ్ళు కూడా వచ్చి కలిసి కొంచెం సానుభూతి అయితే తెలుపుతున్నారు అన్నమాట. కానీ ఆడపిల్లల్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? ఎవరు చూసుకోలేరు కదా.
వాళ్ళైనా ఎన్ని రోజులు సానుభూతి తెలుపుతారు, కొన్ని రోజులు తెలుపుతారు, తర్వాత లైఫ్ టైం
తెలుపుతారు. ఇప్పుడు ప్రత్యేకంగా పార్టీలని కాదు, చాలామంది అయితే వైరల్ అవుతుంది అబ్బా. కొన్ని పార్టీలు అయితే ఆమె చావుని కూడా యూజ్ చేసుకుంటున్నాయి, కొన్ని పార్టీలు అయితే అందరు నడుస్తుంటుంది. ఇక మాకు పార్టీలో గొడవ, ఇగో అందరు వాళ్ళందరూ మంచిగానే ఉంటారు.
అవంతేమో కానీ
అది ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఇండియా కానీ, పక్క దేశాలు కూడా కానీ, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అబ్బా, అది వస్తేనే మనమే వాళ్ళ ఫ్యామిలీ మనం వస్తున్నాం.
సఫర్ అయ్యేది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కదా.
ఇగో మన
వచ్చి ఇల్లు వచ్చి 10 రోజులు కూడా కాలేదు పాపం, ఆమె ఆనందంగా 10 రోజులు కూడా ఉండలేదు.
ఎట్లయిపోయిందంటే ఆమె ఇల్లు వచ్చిన స్థలంకి ఎంత ఆనందపడ్డదో, వచ్చింది. ఇప్పుడు కూడా స్థలం వచ్చింది, 6 అడుగుల స్థలం వచ్చింది, పోయి అందులో పడుకుందన్నమాట. అట్లా అయిపోయింది ఆమె ఆనందం. ఈ మధ్యకాలంలో ఎలా అయిపోయిందంటే ఏ వీడియో తీసి పెట్టినా కూడా వైరల్ అయిపోతుంది అన్నమాట. అది వాళ్ళ అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో కానీ వైరల్ ఎంత వైరల్ అయిపోతుందంటే కొన్ని కోట్ల మంది చూస్తున్నారు. సో వాళ్ళైతే సెలబ్రిటీ అయిపోతున్నారు. ఓకే, సెలబ్రిటీ అయిపోయి వాళ్ళ జీవితాలు మారిపోతే ఓకే, కానీ కింద నెగిటివ్ కామెంట్లు కూడా అంతే వస్తున్నాయి. అరే నిన్న మొన్న నువ్వు ఈడ చేసావు, చిల్లరగాను ఉండే, అది ఉండే, ఇది ఉండే, ఇంత ఫేమస్ అయిపోయినావు, అట్లున్నావు, ఇట్లా చాలా నెగిటివ్ కామెంట్ వస్తాయి అబ్బా. ఇంట్లో కూర్చొని ఏ పని బాట లేని వాళ్ళు కూడా ఫోన్ పట్టుకొని కింద కామెంట్లు పెడుతుంటారు.
అవన్నీ కామెంట్లు మీరు పట్టించుకుంటే మాత్రం మీ జీవితం ఖరాబ్ అవుతుంది, మీ పిల్లల జీవితం ఖరాబ్ అవుతుంది, మీ ఫ్యామిలీ జీవితం ఖరాబ్ అవుతుంది. అరే మీ లేకుండా వెళ్ళిపోతుంది అబ్బా. అది ఆలోచించండి ఒక్కసారి. ఆ వైరల్ అవ్వడం, ఆ ఫేమస్ అవ్వడం అది అనేది కొంచెం యూజ్ చేసుకోండి. మీ లైఫ్ ఎట్లా టర్న్ అవుతుంది అన్న దాన్ని యూజ్ చేసుకొని మీరు పాజిటివ్గా ఉండండి.
పాజిటివ్‌గా పోండి. స్పోర్టివ్‌గా పోండి. హ్మ్.
అంతేగాని కొంచెం నెగిటివ్ అయినా కానీ మీరు మాత్రం ఎక్కడ కూడా కొంచెం డిసప్పాయింట్ కాకండి, దాన్ని ఎదిరించండి.
హ్మ్.
ఎదిరించి ఉంటే బాగుంటుంది. సో ఆ సిస్టర్ కూడా కొంచెం జస్ట్ 29 సంవత్సరాలు, ఇద్దరు ఆడపిల్లలు, ఆ విషయంలోనే పాపం అనిపిస్తుంది.
ఇప్పుడేం చేయలేము ఇగ. ఆమె ఆ!
ఆ విషయంలోనే పాపం అనిపిస్తుంది. సో తను కూడా కొంచెం ఉండింటే మొత్తం బాగుంటుండే. సో చాలామంది అంతే అంతే.
రెస్ట్ ఇన్ పీస్ ఆమెకైతే మేము కోరుకునేదైతే అంతే. ఇంకేం లేదు.
సో ఆమె ఈ అంటే ఈ విషయాన్ని గురించి కూడా చాలామంది రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయిపోయి ఇట్లా నెగిటివ్గా మాట్లాడడం వల్ల అయ్యింది అంటున్నారు, ఇంకొంతమంది పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా అయ్యింది అనుకున్నారు.
ఇప్పుడు ఏది నిజమో అబద్ధమో తెలీదు గానీ ఆమె అయితే పోయినామైతే బయటికి రాలేదు గదా!
ఏది తెలియదు కానీ ఆమె చనిపోవడం మాత్రం రాదు. కానీ ఆమె ఏ విషయంలో అయినా సరే, ఫ్యామిలీ విషయంలో అయినా సరే, ఈ విషయంలో అయినా సరే అలాంటి డెసిషన్ తీసుకోవడం మాత్రం తప్పు.
తప్పు.
సో మీరు ఒక్కసారి ఆలోచించండి, అంతే మేము చెప్పాల్సింది. సో మా విషయంలో నుంచి ఇప్పుడు మేము చెప్పిన మాటల ద్వారా మీరు ఎవరైనా బాధపడి ఉంటే సారీ, మాది ఏమైనా తప్పు ఉంటే క్షమించండి.
హ్మ్.
Thank you. పొరపాటు చేయకండి, తప్పు చేయకండి, కొంచెం ఆలోచించండి.
Thank you.